Prashanth Reddy గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా దగ్గర బంధువులే. ఇంకా చెప్పాలంటే వీళ్ళిద్దరూ వరుసకు అన్నా చెల్లెళ్ళు అవుతారు. tdp సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తెలుసు కదా, ఆయన సొంత మేనమామ పేరు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. అంటే సోమిరెడ్డి తల్లి గారి సొంత అన్నయ్యే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అనమాట. ఆయన కొడుకే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. అంటే సోమిరెడ్డి మేనమామ కొడుకే ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అన్నమాట. సోమిరెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరు కూడా వరుసకు బావా బామర్దులు అవుతారు. ఇది వారిద్దరి మధ్య బంధుత్వం, వారి కుటుంబాల మధ్య బంధుత్వం. అయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి హర్షవర్ధన్ రెడ్డి అనే తమ్ముడు ఉన్నాడు. చిత్తూరు జిల్లాలోనే పుట్టి పెరిగిన prashanthi reddy గారిని ఈ హర్షవర్ధన్ రెడ్డి గారికి ఇచ్చి పెళ్లి చేశారు. అలా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి prashanthi reddy గారు మరదలు అయ్యారన్నమాట. ఈ లెక్కన చూసుకుంటే prashanthi reddy గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా వరుసకు అన్నా చెల్లెళ్ళు అవుతారు. అయితే విధి వైపరీత్యమో దైవ నిర్ణయమో ఏమో కానీ హర్షవర్ధన్ రెడ్డి గారికి పెళ్ళైన అతి తక్కువ కాలంలోనే ఆయన కాలం చేశారు. ఆయన మరణానంతరం 2-3 ఏళ్ల తర్వాత సోమిరెడ్డి కుటుంబ సభ్యులు prashanthi reddy గారి పుట్టింటి వాళ్లే పూనుకొని ఆమెను ఒప్పించి vemireddy prabhakar reddy గారితో రెండో పెళ్లిని చేయించారు. ఈ రెండో పెళ్లి వ్యవహారం విషయంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా కీలకంగా వ్యవహరించారు. తాజాగా prashanthi reddy గారిపై నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై సోమిరెడ్డి కూడా ఫైర్ అయ్యారు. భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించాలని చూస్తున్నావు, అది నీ వల్ల కాదు, వ్యక్తిగత విషయాలను మానుకో, prashanthi reddy చేతిలో 50,000కు పైగా ఓట్లతో తేడాతో ఓడిపోయావు, సిగ్గుండాలి ఇంకా ఆమె గురించి విమర్శలు చేయడానికి అంటూ ప్రసన్న కుమార్ రెడ్డిపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఫైర్ అవడం గమనార్హం. అందరూ దగ్గర బంధువులే అయినప్పటికీ, కుటుంబ సభ్యుల మధ్య బంధుత్వం కొనసాగుతూనే ఉన్నప్పటికీ రాజకీయాల పరంగా మాత్రం ఇలా శత్రుత్వాలు కొనసాగుతూనే ఉన్నాయి. తనను ఓడించిందన్న ఒక్క కారణంతోనే prashanthi reddy గారిపై ప్రసన్న కుమార్ రెడ్డి పగను పెంచుకున్నట్టుగా కనిపిస్తోంది.